Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గారు గుంటూరు జిల్లా తెనాలి తాలూకా రేపల్లె గ్రామంలో ఉన్నటువంటి యజ్ఞ మహాలక్ష్మమ్మ గారు. వీరు మాఘశుద్ధ సప్తమి గురువారం ఫిబ్రవరి పదకొండు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జన్మించారు. తల్లిదండ్రులు యజ్ఞ నారాయణ శాస్త్రి బాపమ్మ గారు, భర్త తాడేపల్లి మృత్యుంజయరావు గారు, సంతానం సీతారామాంజనేయులోని ఒకడే కొడుకు. అమ్మకి లక్ష్మీ నరసింహస్వామి వారు ఎప్పుడు తోడు, ఎప్పుడు రాజరాజేశ్వరి అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి వారు ఎప్పుడూ తోడుగా అమ్మతోటే ఉంటారు. అమ్మ చేసేటువంటి షోడశోపచార పూజలన్నీ కూడా స్వామి స్వ ప్రత్యక్షంగా స్వీకరించేవారు. స్వామివారు వీరికి ప్రత్యక్షంగా కనిపించేవారు. అమ్మ యొక్క భక్తులకి ఎంతోమంది కూడా స్వామి కలలో కనిపించి అమ్మ చేసేటువంటి పూజలన్నింటినీ కూడా మెచ్చుకునేవాళ్ళు. సాక్షాత్తు ఆ స్వామివారు అమ్మ యొక్క నాలుకపై బీజాక్షరాలను వ్రాసి నాపై కవిత్వాలు ఆసువుగా పాడమని చెప్పి కోరుకుంటారు. రాజరాజేశ్వరి అమ్మవారు కూడా సాక్షాత్కరిస్తారు.
అమ్మ చరిత్ర చాలా బాగుంటుందండి. అసలు చరిత్ర చదువుతుంటే గూస్ బంప్స్, రోమాలు నిక్కపొడుచుకుంటాయి అసలుకి. అమ్మో ఇలా కూడా ఉంటుందా అని. ఎందుకంటే ఇప్పుడు అమ్మ చెప్పేది నిజమా అని ఎలా అర్థమవుతుంది? ఇప్పుడు ఒక లీల జరుగుతుంది, స్వామివారు భక్తుల దగ్గరికి వాళ్ళ కలలోకి వెళ్ళి కనిపించి ఇలా అని చెబుతారనమాట. స్వామి అమ్మ ఇప్పుడు కూడా స్వామి నా మనసులో ఉంటారు ఉంటారు అని చెప్తూ ఉంటుంది. ఒకరోజైతే స్వామి ఇట్లా దూకినట్టు కింద పడిపోతారనమాట. అప్పుడు అమ్మ అంటారు, ఏం నాయన కింద ఏం ఎందుకు దూకావు అని అడుగుతారు. అప్పుడు ఎదురుంగా వాళ్ళకి స్వామివారి నగలు కింద పడి కనిపిస్తాయి అన్నమాట. అంటే ఆ నగలు కనిపించకపోతే ఆమె చెప్పింది నిజమని అనుకోరు కదా. అలా ఎన్నో తార్కాణాలు అమ్మ యొక్క పూర్తి చరిత్రలో మనం వినవచ్చు. చాలా బాగుంటుంది అమ్మ చరిత్ర. ఎన్నో లీలలు, స్వామి ప్రత్యక్షంగా ఉంటూ అమ్మ కూడా రాజరాజేశ్వరి అమ్మవారు కూడా ప్రత్యక్షంగా ఉంటూ ఎప్పుడు చెబుతుంటారు ఎలా కావాలి ఏం చేయాలి అని చెప్పేసి అమ్మకు చెబుతుంటారు. భక్తులు ఆ భక్తులు వచ్చి అమ్మని అడుగుతుంటారు కదా, ఆ కోరికలు అవి ఇవి అన్నీ అడుగుతూ ఉంటే మళ్ళీ వారి కళ్ళలో కనిపించి అన్నీ చెప్తూ ఉంటారు స్వామి భక్తులకు కళ్ళలో కనిపించి. అమ్మ యొక్క దినచర్య అంతా కూడా ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పది గంటలకు పడుకునే వరకు కూడా స్వామికి మనం ఎలా ఉంటామో అలా అమ్మ స్వామికి చేస్తూ ఉంటారు. షోడశోపచార పూజ చేయడం, ఉదయం లేవంగానే స్నానం చేయించడం, స్నానం చేయించడం కాదు ముఖం తోమడం, పళ్ళు తోమడం, టంగ్ క్లీన్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. మన దినచర్య ఎలా జరుగుతుందో అలా స్వామివారిది చేస్తూ పాటలు పాడుతూ జోలెలు పాడుతూ చాలా బాగుంటుంది. అయితే ఒకసారి ఒక ఆమె అడుగుతారు, ఇదంతా నిజంగా స్వామివారు చూస్తారా, ఇదంతా ఏంటో చేస్తున్నాను అని అంటే, స్వామి ఆమెకి ప్రత్యక్షమయ్యి ఆ అమ్మ పెట్టిన షోడశ పూజ అంతా ఆస్వాదించి ఆ పండ్లు నైవేద్యంగా పెట్టినవి తిని ఆమెకి కనిపిస్తారు.